లకు అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కూటమి నాయకులు అందరూ కూడా రాష్ట్ర ప్రజలకు అనేక వాగ్దానాలు చేసి అధికారంలోకి రావడం జరిగింది. సరే, అధికారంలోకి వచ్చే ముందు వాళ్ళు చేసినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి ఒకటి తల్లికి వందనం తప్ప, పెన్షన్లకు సంబంధించింది తప్ప, మరి సూపర్ 6లో భాగంగా మిగతా హామీలు ఏవి కూడా అమలు కాలే. సరే, అమలు కావడానికి కొంత టైం వాళ్ళకు కూడా ఇవ్వాల్సినటువంటి బాధ్యత మా మీద కూడా ఉంది. ఏది ఏమైనా ముఖ్యంగా ఈరోజు తల్లికి వందనం అంటే గతంలో గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అమ్మఒడి కార్యక్రమం అనేది ఉంటే దాని పేరు మార్చి తల్లికి వందనం అని పేరు పెట్టడం జరిగింది. సరే, ఎలక్షన్ల ముందు తల్లికి వందనం అనే కార్యక్రమం కింద ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే అంతమందికి, అంటే ఒకరికి సంవత్సరానికి 15,000 రూపాయల చొప్పున, ఇద్దరుంటే 30,000, మరి ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000, ఈ విధంగా ఇస్తామని చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి
మీడియా నా సోదరులందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు గౌరవనీయులు గారి ఆదేశాల మేరకు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా మనం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి నిల్లు, దాడులు, అత్యాచారాలు, హత్యలు అది ఫెయిల్ అని కూడా మేము చెప్తున్నాం. ఎందుకంటే స్కూల్ స్టార్ట్ అయ్యి ఒక నెల అయిపోయింది. ఒక నెల గడుస్తున్నా కూడా ఇంకా అమ్మకు వందనం అని పథకం అందని పరిస్థితి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు జీవో తెచ్చినటువంటి జీవో నెంబర్ 29లో క్లియర్గా ఉంది. మరి ఎన్నికల ముందు వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏమయ్యాయని నేను క్వశ్చన్ చేస్తున్నా. జీవో నెంబర్ 29లో ఈచ్ మదర్ అని ఉంది. అక్కడ ఈచ్ చిల్డ్రన్ అంటే వాళ్ళు చెప్పినట్టు ఎన్నికల ముందు ఏదైతే వాళ్ళు వాగ్దానాలు చేశారో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని అది వచ్చేది. మనమంతా కూడా ఆలోచించాలి. ఈచ్ మదర్ అని ఉంది కాబట్టి ఆయన 15,000 ఇస్తారు. అమ్మోళ్ళంతా కూడా మోసపోయారని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఇంకో విషయం ఏం చెప్పారంటే, తన ఎన్నికల వాగ్దానంలో అధికారంలో రావాలనే ఒక ఆశతో ఆయన చెప్పింది ఏంటంటే, ఒకరుంటే ఒకరికి 15,000, ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి 15,000, మీకు వీలైతే ఇంకొకరిని కూడా కనండి, ఇది కూడా చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈ రోజు ఆయన ఏదైతే సూపర్ 6 వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ప్రజలు కూడా మంచి జరుగుతుందనే ఉద్దేశంతోన ఈ రోజు ప్రజలంతా నమ్మి ఆయనకు ఓటేసి ఆయన సీఎం పదవి దక్కే విధంగా చేశారు. మరి ఆ అమ్మ వాళ్ళు ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో ఆ వాగ్దానాలని తప్పకుండా తూచా తప్పకుండా కూడా వాళ్ళు ప్రజలకు అందించాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా మనం చూస్తూ ఉంటే దాదాపుగా చంద్రబాబు నాయుడు గారు నేను సీఎం అయిన వెంటనే 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు 1500, నెలకు 1500, సంవత్సరానికి 18,000 ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. దాదాపుగా ఈరోజు ఎదురు చూస్తున్నారు మహిళలంతా కూడా. పోయిన సంవత్సరం జగన్మోహన్ రెడ్డి అన్న గారు సీఎంగా ఉన్నప్పుడు ఈ పాటికి అమ్మ ఒడి వచ్చి తల్లులంతా చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మీరంతా కూడా చూస్తే తల్లులు చాలా బేజారుతో ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఒకటే అడుగుతున్నాం, అయ్యా మీకు ప్రజలు అధికారం ఇచ్చింది దాడులు, హత్యలు, అత్యాచారాలు చేసే వాళ్ళకి సపోర్ట్ చేయమని కాదు, అభివృద్ధి మీద కూడా మీరు ధ్యాస పెట్టండి అని కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అంటే మహిళల మీద ఇన్ని దాడులు జరుగుతుంటే కూడా పవన్ కళ్యాణ్ గారు ఇదే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు కర్నూలు జిల్లాలో సుగాలి ప్రీతి అనే అమ్మాయి ఇన్సిడెంట్ జరిగితే చాలా గొప్ప స్వరంతో అంటే చాలా గట్టిగా మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అని జగన్మోహన్ రెడ్డి అన్న గారిని చాలా ఎక్కువ మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అన్న గారు ఆ కేసును సిబిఐకి ఇవ్వడం కూడా జరిగింది. అయ్యా పవన్ కళ్యాణ్ అన్న గారు మీరు వస్తే మహిళలు కూడా చాలా మంది ఆశపడ్డారు. పవన్ కళ్యాణ్ అన్న గారు మరి సినిమాలో ఏ విధంగా అయితే న్యాయం చేస్తారు, రియల్ గా కూడా అదే విధంగా, రియల్లో కాకుండా రియల్ కూడా అదే విధంగా న్యాయం చేస్తారని చాలా మంది ఆశపడ్డారు. మరి ఈ రోజు ఇంతమంది మహిళల మీద దాడులు జరిగితే మరి ఆ స్వరం ఎక్కడ పోయిందని కూడా నేను క్వశ్చన్ చేస్తున్నా పవన్ కళ్యాణ్ అన్న గారిని. అదే విధంగా ఈ రోజు మీరు ఏదైతే ఇచ్చారో ప్రజలు ఒకటే కోరుకుంటున్నారు, మీరు ఏదైతే సూపర్ 6 వాగ్దానాలు ఇచ్చారో అవి ప్రజలకి నెరవేర్చే విధంగా చూడాలని కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒక ఎస్సీ మహిళను రీసెంట్గా 2 డేస్ బ్యాక్ ఎస్సీ మహిళ గుండమ్మను అంటే ట్రాక్టర్తో ఎంత క్రూరంగా చంపడం అనేది చాలా విడ్డూరం. ఇది చాలా అసలు ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. ఇక్కడ పార్టీలకు అతీతంగా ఖండించాలి. అలాంటి ఘటనలు జరిగినప్పుడు రాజ్యాంగం మనకు గొప్ప అవకాశం ఇచ్చింది. మహానుభావుడు అహర్నిశలు కష్టపడి ఒక రాజ్యాంగాన్ని తెస్తే ఆ రాజ్యాంగాన్ని ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగంగా మార్చినారు టీడీపీ. కాబట్టి వీటన్నిటినీ మేము తప్పకుండా క్వశ్చన్ చేస్తాము. మీకు అధికారం ఉంటే మా సైడు చట్టము, న్యాయం ఉంది. న్యాయస్థానాల మీద చట్టం మీద మాకు అపారమైనటువంటి గౌరవం ఉంది. తప్పకుండా మేము చట్టానికి, న్యాయస్థానానికి వెళ్తామని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను. నా పేరు శ్రీలక్ష్మి.